ఎన్ని ఇయర్స్ అమ్మా?
ముప్పై
ముప్పై. సో ఈ పేషెంట్కి థర్టీ ఇయర్స్ మ్యారేజ్ తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
సంతోషం అనిపిస్తుంది.
సంతోషం. సో ముప్పై సంవత్సరం తర్వాత ఒక మదర్ అండ్ ఫాదర్ అవుతున్నారు, ఎలా ఉంది సార్ మీకు?
బాగుంది.
చాలా. సో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంది. యాక్చువల్లీ చూస్తే ట్యూబ్స్ బ్లాక్ అనమాట, న్యాచురల్గా pregnancy ఛాన్సెస్ లేదు.
లేదు.
బట్ స్టిల్ వీళ్ళు ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చారు. ఫస్ట్ సైకిల్లోనే వచ్చింది కదా?
First circle.
Yeah, first సైకిల్లోనే pregnancy వచ్చింది. And ladies age forty six years. So ఇంత ఏజ్ అయిన తర్వాత మేము హార్ట్ అవన్నీ చూసాము, ఆల్ ఆర్గన్స్ ఫైన్ ఉంది కాబట్టి ఐవీఎఫ్ చేసాము. అండ్ మదర్ అండ్ ఫాదర్గా వెళ్తున్నారు థర్టీ ఇయర్స్ లాంగ్ వెయిట్ తర్వాత. సో ఏ ప్రాబ్లం ఉండని దానికి తగ్గిన సొల్యూషన్ ఉంటుంది. యాక్చువల్లీ చాలామంది ఇలా లేట్ చేసి ఎన్నో ప్రాబ్లమ్స్లో ఎందుకు అంత టైం వేస్ట్ చేయటం, తొందరగా వస్తే ఇంకా తొందరగా పిల్లలు అవ్వచ్చు. So don't worry, never the late better. వచ్చారు, ఇప్పుడు మదర్ అండ్ ఫాదర్గా వెళ్తున్నారు. సో నైన్ మంత్స్ నిండుగా బేబీ హెల్తీగా రావాలని మేము విష్ చేస్తున్నాం.
సంతోషం.
Thank you, thank you.
Okay, thank you.